హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా పాల జున్ను అండి. పాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో, ఇలా కేకులాగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఈ జున్ను చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మంచి కేకులాగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాము. జున్ను తయారు చేసుకోవడానికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాము. ఒక స్పూనుడు మిరియాల పౌడరు, ఒక స్పూనుడు ఇలాచీ పౌడరు, ఒక అర లీటరు జున్ను పాలండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోనికి పాలన్నీ పోసుకోవాలి. ఇందులోనికి ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలి. కరగబెట్టేసుకోవాలండి బెల్లం మొత్తం. ఇందులోనికి